మనందరికీ తెలిసిన మళ్ళీ సీరియల్లో గౌతమ్ తెలుసు కదండి. ఇప్పుడున్న గౌతమ్ కాకుండా పాత గౌతమ్ అనమాట. అంటే మళ్ళీ అలాగే ఆరాధ్య ఉన్నప్పుడు గౌతమ్ సీరియల్ తెలుసు. అలాగే ఇక్కడ మనకి నా నువ్వుంటే నా జతగా అనేది ఒక సీరియల్ వస్తుంది. అర్జున్ కళ్యాణ్ అండ్ ఈ అమ్మాయి అరవింద దత్తా అని ఇద్దరు నటిస్తున్నారు. యాక్చువల్లీ వీళ్ళ సీరియల్ నేమ్స్ వచ్చేసరికి దేవా అండ్ మిథున అనమాట. సో మిథున క్యారెక్టర్లో అద్దరగొట్టే యాక్షన్తో దుమ్ము దులిపేస్తుంది ఈ బెంగాలీ అమ్మాయి. అయితే త్వరలోనే ఈ బెంగాలీ అమ్మాయి పెళ్లి పీటలు ఎక్కబోతుంది. మరి ఎవరితో ఎక్కబోతుంది అంటే నిజానికి అచ్చమైన స్వచ్ఛమైన మన సౌత్ ఇండియన్ అమ్మాయిలాగా, అంటే మన దక్షిణాది తెలుగు అమ్మాయిలాగా కనిపించే ఈ అమ్మాయి అరవింద్ దత్తా నిజానికి పుట్టింది పెరిగింది అంతా కూడా వెస్ట్ బెంగాల్లోనే అనమాట. చదువుకుంది కూడా అక్కడే. ఆ తర్వాత కోల్కతాకు వెళ్ళటము, చెన్నైకి రావటం, ఇట్లా రకరకాలుగా. కానీ ఈ అమ్మాయి యాక్చువల్లీ బెంగాలీ అమ్మాయి అనమాట. అయితే ఇక తెలుగులో మాత్రం నటిస్తూ పక్కా తెలుగు అమ్మాయిలాగానే కనిపిస్తుంది కదా. అయితే గత కొన్ని రోజులుగా ఆర్యన్ ధీర్ కుమార్ అంటే మన పాత గౌతమ్తోనూ మిథున చాలా క్లోజ్గా ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిసి షూటింగ్ సమయంలో ఫోటోలు, రీల్స్ చేయటమే కాకుండా ఇక ఆ తర్వాత కూడా పర్సనల్గా చాలా ఫోటోలు తీసుకుంటూ ఎంతో క్లోజ్గా కనిపిస్తున్నారు. అయితే దీన్ని బట్టి చూస్తున్నట్టయితే వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్న విషయం స్పష్టమవుతుంది. మరి అది వాళ్ళు అఫీషియల్గా ప్రకటించకపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరికి సంబంధించిన క్లోజ్నెస్ అదే చెప్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.